సరదాగా దోస్తులతోటి ఇట్లా dawath చేద్దామని ప్లాన్ వేస్తే ఏం ప్లాన్ చేద్దాం రా అని చెప్తే చికెను మంచిగా డ్రై ఏమంటారు దాన్ని సీకు పెట్టి కాల్చుకొని తిందాం రా అన్న థాటు మా ఫ్రెండ్స్కి నాకు వచ్చిందండి. నార్మల్గా ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి ఇట్లా ప్రయత్నిస్తున్నాము. అదంతా chicken ఏమంటారు మంచిగా దాంట్లో మసాలాలు కారం పొడి అన్నీ కలిపేసి అని ఉంటారు కదా మన మ్యారినేట్ చేసేసి ఒక వన్ అవర్ తర్వాత ఇలా ఒక సీకు తీసుకొని ఆ సీక్కి ఇట్లా గుచ్చుకోవాలి. ఇట్లా గుచ్చుకొని ఎట్లా అంటే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయండి. గ్యాప్ మెయింటైన్ చేయకపోతే ఏంటంటే మంచిగా కాలట్లేదు అది. సో గ్యాప్ మెయింటైన్ చేసి ఏంటంటే ముక్క అనేది మంచిగా కాలుతుంది. మేము చేసిన మిస్టేక్ ఫస్ట్ మిస్టేక్ అదే. సో గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఒకసారి నేను చూడండి అలా ఎట్లా ఉందో చూడు, మంట మీద పెట్టాం. మళ్ళీ ఇంకోటి మంటకు కాలవడం కంటే నిప్పుల పైన కాలవడం చాలా బెటర్ నాకు తెలిసి. సో ఎట్లా అంటే మంటలో పెడితే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మంటగా ఆగిపోయినప్పుడు పొగ ఉంటుంది కదా, పొగ వలన స్మెల్ కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంది. సో నిప్పుల పైన కాల్చితే ఇంకా చాలా బాగుంటుందట. నా మేము ట్రై చేయలేదు అట్లా. సో మేము చేసిన మిస్టేక్ అది, మీరు కూడా అలాంటి చేయకండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వాటిని కాలుతుంటే ఏం చేయాలంటే రొటేట్ చేయండి. అప్పుడప్పుడు రొటేట్ చేస్తుంటే ముక్క అనేది ఏమవుతుందంటే కంప్లీట్గా అయితే మంచి కాలుతుంది అనమాట. సో మేము అట్లా ఒక ఒక్కొక్కటి ఒక ten minutes maximum ten minutes or ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టినాం ముక్క కాలేంతసేపు. సో అట్లా ఒక రెండు సీకులు పెట్టి ఎంత అంత హాఫ్ కేజీ ఉన్నట్టుంది. హాఫ్ కేజీ మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అది కాలవడానికి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా చేయండి, తీసాం చూడండి. అయితే సీక్ ఏం చేయాలంటే మనం ఆయిల్ పెట్టాలి. ఆయిల్ పెడితే కొంచెం బెటర్గా వస్తుంది. ఆయిల్ పెట్టకపోవడం వల్ల ఇంతకుముందు చూసారుగా సీక్ దానికే అతికిపోయింది. సో తర్వాత మేమేం చేసినాం, ఇక నిమ్మకాయలు ఆనియన్స్ ఎట్లయినా తప్పదు కదా, అడవిలో వండుకున్నాం కాబట్టి ఎట్లున్నా తింటాం. మామూలుగా వండిన మీన్స్ ఎట్లా కాలినా ఎట్లయినా తింటాం, ఎందుకంటే stuff we we want stuff right now. So ఆ సిచ్యువేషన్లో ఏదైనా తినాలనిపిస్తుంది కాబట్టి తిన్నాం. బాగుంది టేస్ట్, బట్ మంటకు మంట మీద పెట్టకపోతే ఇంకా బాగుండేదేమో. నిప్పుల మీద కాల్చాలట దాన్ని. రోస్టెడ్ chicken అనొచ్చు, లేదా ఇక మనం ఏ పేర్లు పెడితే ఆ పేర్లు దానికి. సో ట్రై చేయండి, బట్ నిప్పుల మీద ట్రై చేయండి. ఇంకోటి ఆ చికెన్కి కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయండి పెట్టేటప్పుడు, సీకు పెట్టేటప్పుడు. అండ్ ఆ సీక్కి ఆయిల్ పెట్టండి తీసేటప్పుడు. మళ్ళీ నెక్స్ట్ టైం తీసేటప్పుడు ఏమవుతుందంటే బాగుంటుంది, దానికి అతుక్కోబోదు. సో కొన్ని జాగ్రత్తలు పాటించి చేయండి, బట్ అల్టిమేట్గా సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బయటకు పోయి ఇట్లా చేసుకుంటే ఎట్లా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి మీరు కూడా చేసుకొని. Okay, thank you.